హలో అండి, welcome to my channel Kalyaniatkashi అండి. నేనైతే ఈరోజు కాశీలోని గవ్వలమ్మ టెంపుల్కి అయితే వచ్చానండి. ఈ గవ్వలమ్మ టెంపుల్కి సంబంధించిన పూర్తి వీడియో హిస్టరీతో సహా ఇప్పుడైతే చెప్పబోతున్నానండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అలాగే దశాశ్వమేధ ఘాట్ గురించి అయితే ఒక వీడియో చేశానండి, ఆ వీడియోని కూడా చూసేయండి. ఇప్పుడైతే నేను గవ్వలమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. దుర్గాకుండకి ఆపోజిట్ ఒక సంధి ఉంటుందండి. అక్కడ నుండి వెళ్ళామంటే ఒక 10 నిమిషాల్లో మనకైతే ఈ కౌడిమాత టెంపుల్ అయితే వస్తుందండి. ఇక్కడ చూసారా, టైమింగ్స్ కూడా రాశారండి. మార్నింగ్ 6 AM to 1 PM అండి. మళ్ళీ మధ్యలో క్లోజ్ చేస్తారండి. మళ్ళీ ఈవినింగ్ 4 PM to 9 PM open చేస్తారండి. ఇప్పుడైతే ఏం క్లోజ్ చేయట్లేదండి, ఎప్పుడైనా వెళ్ళొచ్చండి, దర్శనం అయితే అవుతుందండి. ఇదంతా కూడా కౌడిమాత టెంపుల్ అన్నమాట. చాలా సింపుల్గా ఉంటుందండి. కాకపోతే చూస్తున్నారు కదా జనాలు అయితే ఎలా వచ్చారో. ఇక్కడ నేను ఎక్కువ చూసిన తమిళ వాళ్ళని అయితే చాలామందిని చూసానండి. తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. ఇక్కడ వాళ్ళు కూడా కొంచెం కొంచెం తెలుగు, తమిళ్ మాట్లాడుతున్నారండి. నాకైతే ఆశ్చర్యం అనిపించిందండి. ఇప్పుడైతే మనం కౌడిమాత యొక్క హిస్టరీ ఏంటో తెలుసుకోబోతున్నామండి. కౌడిమాత దక్షిణ భారతదేశంలో అంటే మన రాష్ట్రాల నుండే వచ్చిందటండి కాశీకి. ఇక్కడే ఉండేదటండి కాశీలో. కాశీ విశ్వనాథ్ దర్శించుకొని ఆ విధంగా సేవలు చేస్తూ ఉండేదట. ఒకసారి ఏమైందట అంటే ఒక నిమ్న కులస్తుని యొక్క నీడ తనపై పడిందట అండి ఆ కౌడిమాత యొక్క ఒంటి మీద. అలా పడగానే ఆ అమ్మ భరించలేక వెంటనే వెళ్ళి నదిలో స్నానం చేసిందట. నదిలో స్నానం చేసి పవిత్రురాలు అయిపోయాను అనుకుందట. అలా చాలాసార్లు చేసిందట. ఒకసారి అన్నపూర్ణమాత ఒక మారువేషంలో వచ్చి, ఎందుకు అలా స్నానాలు చేస్తున్నావు తక్కువ కులస్తులని నిమ్మ కులస్తులను తాకినప్పుడు అని అంటే, మనకంటే తక్కువ కులాలను తాకినప్పుడు నాకు అలానే అనిపిస్తుంది, అందుకే గంగానదిలో మళ్ళీ స్నానం చేసి చక్కగా పవిత్రాలను అయిపోతానని చెప్పిందట అండి. ఆ మాటలు విన్న అన్నపూర్ణమాతకు చాలా కోపం వచ్చిందట అండి. వెంటనే కాశీలో నిమ్న కులస్తులు పెద్ద కులస్తులు అంటే ఎవరూ ఉండరు, కాశీలో అందరూ సమానమే, అందరూ కాశీ విశ్వనాథ్ దర్శించుకోవచ్చు అని చెప్పి నేను నీకు ఇప్పుడు శాపం ఇస్తున్నాను, ఎవరైతే నిమ్న కులస్తులు అంటున్నావో వారి మధ్య ఉంటూ వాళ్ళు ఆహారంగా ఇచ్చే గవ్వలనే తిను అని శాపం ఇచ్చిందట అండి. హిందీలో కౌడి అంటే గవ్వ అని అర్థం అండి, తెలుగులో గవ్వలు అంటారండి. సో అలా శాపం ఇవ్వగానే అమ్మకి ఏం అర్థం కాక కాశీ విశ్వనాథాన్ని వేడుకుందట అండి. అప్పుడు కాశీ విశ్వనాథ్ ప్రత్యక్షమయ్యి ఆ కౌడిమాతను తన సోదరిగా భావించి, అలాగే ఎవరైతే కాశీకి వచ్చి తనకు ఆహారంగా గవ్వలను సమర్పించి వెళ్తారో వాళ్ళకైతే కాశీ యాత్ర పూర్తిగా సఫలం అవుతుంది, అలాంటి ఫలం అయితే వాళ్ళకు లభిస్తుందని వరం అయితే ఇచ్చాడటండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, చక్కగా జాకెట్ ముక్కలను అయితే గవ్వలు పెట్టయితే అమ్ముతున్నారండి. ఒకటి 40 రూపాయలండి. మీరు అక్కడైతే చూడవచ్చండి. ఆ అమ్మ శాపం వల్ల ఆమె గవ్వలు తింటున్న పిక్చర్స్ అయితే మీరు చూడొచ్చండి. ఇదంతా కూడా కౌడిమాత టెంపుల్ అండి. చాలా సింపుల్గా ఉంటుందండి. ఈ విధంగా దక్షిణ భారతదేశం నుండి వచ్చిన ఈ కౌడిమాత కాశీలో చక్కగా గవ్వలమ్మ రూపంలో వెలిసిందండి. చూస్తున్నారుగా, ఈసారి కాశీ వెళ్తే మాత్రం మీరు తప్పకుండా ఈమెను దర్శించుకొని ఈమెకైతే గవ్వలను అయితే సమర్పించండి. ఇది అండి స్టోరీ. చూస్తున్నారు కదండి, టెంపుల్కి వెళ్ళే ముందు ఈ విధంగా లైన్ అయితే ఉంటుందండి. లైన్లో ఈ విధంగానైతే బ్లౌజ్ పీస్ అండ్ గవ్వలు కూడా కొనుక్కొని అయితే వెళ్తున్నారండి. డబ్బులు ఇచ్చి ఒకటి 40 రూపాయలు అని చెప్పాను కదండి. అక్కడ చూస్తున్నారు కదండి, వీళ్ళంతా కూడా తమిళ వాళ్ళేనండి. అక్కడ మనం తమిళ బోర్డు కూడా చూడవచ్చండి. ఇక్కడ నుండి అయితే మనం లైన్ పట్టాలన్నమాట. ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్ ఇక్కడ నుండేనండి. ఇక్కడ నుండి లైన్ పట్టి వెనకదారి నుండి మనం అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాలన్నమాట గవ్వలమ్మని. ఈసారి వస్తే మాత్రం తప్పకుండా గవ్వలమ్మని దర్శనం చేసుకోండి. చూస్తున్నారు ఎంత సన్నగా ఉన్నాయో, ఇంత సన్నటి సంధి నుండి అయితే మనం అమ్మవారిని దర్శనం చేసుకోవాలండి. ఇది గర్భగుడికి లెఫ్ట్ సైడ్ అన్నమాట. రైట్ సైడ్ నుండి వచ్చి ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి అయితే నేను పట్టానండి లైన్. ఇక్కడ ముందు చూస్తున్నారు ఇవన్నీ కూడా అమ్మవారి గుడి ముందు ఉన్న టెంపుల్స్ అండి. ఆంజనేయ స్వామి గుడి కానివ్వండి, అక్కడ శివలింగం కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ అమ్మవారికి ఎదురుగా ఉన్న టెంపుల్స్ అండి. వాటిని కూడా నేను ముందు ముందు చూపిస్తానండి. ఇక్కడైతే గర్భగుడి వచ్చేసిందండి. ఇక్కడైతే వీడియో లాంటి ఎలాంటివి కూడా అలో చేయలేరు అనమాట. అక్కడ ఆయనకు మనం తెచ్చిన జాకెట్ ముక్క మరియు గవ్వలను సమర్పిస్తే ఆయన పుణ్యం మాకు గవ్వ మీకు అనుకుంటూ ఒక గవ్వనైతే ఇస్తాడండి. ఆ గవ్వనైతే మనం ఇంటికి తీసుకెళ్ళాలండి. నెక్స్ట్ చెప్పాను కదండి, ఇక్కడైతే ఆంజనేయ స్వామి ఉన్నారండి. ఈ స్వామి చూస్తున్నారు ఎంత బాగున్నాడో. స్వామి వారైతే వేప చెట్టు కింద స్వామివారిని దర్శించుకుందాం. చక్కగా స్వామివారికి అయితే నేనైతే దండం అయితే పెట్టుకున్నానండి. చాలా బాగా అనిపించింది. ఓపెన్ ప్లేస్ అయితే బాగుందండి. చూస్తున్న వెనకాలనైతే వేప చెట్టు ఉందండి. నేనైతే కాశీకి వచ్చిన నుంచి ఫస్ట్ టైం అండి వేప చెట్టుని చూడడం. వేప చెట్టు కింద ఈ విధంగా స్వామివారు అయితే ఎంత బాగున్నారు కదండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. అండ్ నెక్స్ట్ అలాగే పక్కగా ఉన్న శివలింగాన్ని కూడా దర్శించుకున్నానండి. చూస్తున్నారు కదండి, చాలా బాగున్నాడండి స్వామివారు. ఇక్కడ కూడా దర్శించుకున్నానండి. దూరంగా చూస్తున్నారే అదే అండి కౌడిమాత టెంపుల్ అండి. చాలా సింపుల్గా ఉంది కదండి టెంపుల్ అయితే. చాలా చాలా ప్రశాంతంగా అనిపించిందండి నాకైతే. ఒక మాట చెప్పాలని ఉందండి. కాశీ విశ్వనాథుడు ఈ యొక్క గుడి రూపంలో మనకైతే ఒక సందేశాన్ని అయితే ఇచ్చాడండి. అదేంటంటే లోకంలో ఎక్కడ కూడా కుల వివక్షత అనేది ఉండకూడదని ఆయన ఈ గుడి రూపంలో మనకైతే చూపించాడండి. అందరిది ఒకే కులం అండి, అది కూడా హిందూ కులమేనండి. అలాగే మనం ఇటు పక్కగా లెఫ్ట్ సైడ్కి వచ్చామంటే మనకి ఈ విధంగానైతే ఇంకొక చిన్న టెంపుల్ అయితే కనిపిస్తుందండి. ఈ టెంపుల్కి గోపురం అంటూ ఏది లేదు, కాకపోతే పురాతనమైనది అనుకుంటానండి. ఇందులో మాత్రం కాళికామాత అయితే ఉందండి. చూస్తున్నారు కదండి, కాళికామాత టెంపుల్ అన్నమాట. ఇక్కడైతే ఎవరూ లేరండి. ఎక్కువ కాళికామాతనైతే బెంగాలీ వాళ్ళైతే పూజిస్తారండి. బెంగాలీ వాళ్ళైతే నవరాత్రుల్లో కూడా చాలా చక్కగా అమ్మవారిని అయితే పూజిస్తారండి. ఈ గవ్వలమ్మ స్టోరీ అయితే అందరికీ ఆదర్శప్రాయమేనండి. ఎందుకంటే ఎవరైతే తక్కువ స్థాయి వాళ్ళని, తక్కువ కులాలని అయితే చిన్న చూపుతో చూస్తారో అలాంటి వారు ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా, ఎన్ని పూజలు చేసినా సరే అలాంటి వారిపై ఆ కాశీ విశ్వనాథ కృప ఉండదు, అన్నపూర్ణమాత కృప ఉండదు అని చెప్పకనే చెబుతున్నారండి. సో అందరినీ కూడా సమానంగా చూడాలి, అందరినీ కూడా సమానంగా గౌరవించాలనే ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశ్యం అండి.
అలాగే చివరిలో ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. ఈసారి మీరు కాశీకి వస్తే మాత్రం తప్పకుండా ఒక చిన్న జాకెట్ ముక్కలో ఒక 5 గవ్వలను అయితే తీసుకొచ్చి అమ్మవారికి అయితే సమర్పించండి. దానివల్ల మీరైతే కాశీ యొక్క పూర్తి సంపూర్ణ ఫలితాన్ని అయితే మీరు పొందుతారండి. అలాగే ఈ కథకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పాలని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా ముఖ్యమండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరింత కాశీ గురించి తెలుసుకోవాలని అనుకుంటే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరిపై కూడా ఆ గవ్వలమ్మ యొక్క చల్లని చూపు ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి.